నమస్తే, పద్మమ్మ ఛానల్కి స్వాగతం. ఈరోజు మా తోటి కోడలైనటువంటి కళాది పెళ్లి రోజు అండి, మా మరిది గారిదిను. అందుకని వాళ్ళు ఈరోజు సత్యనారాయణ వ్రతం మరియు వెంకటేశ్వర గానామృతం పెట్టుకున్నారు. మీకు ఈరోజు ఆ వీడియో చూపిస్తున్నాను. కార్తీక మాసం కదా, శివకేశవులు ఇద్దరినీ పూజించాలి. అందుకని అందరూ ఎక్కువ సత్యనారాయణ వ్రతాలు పూజలు చేస్తుంటాం కదండి. ఈ గానామృతం వీళ్ళు హరే శ్రీనివాస బృందం వారు వచ్చి చాలా బాగా జరిపించారు. ఫస్ట్ వినాయకుడి పూజతో ప్రారంభమైందండి. చూడండి, విఘ్నేశ్వర ఆరాధన తర్వాత స్వామివారి అష్టోత్తరాలు ప్రారంభమైనాయండి. అష్టోత్తరాలు కూడా విన్నారు. ఈ గానామృతం ఎలా ఉంటాయండి, మనము ఒక పాట అలాగా పాడుతూ వాళ్ళు మధ్య మధ్యలో ఈ ఘట్టానికి తగ్గట్టు వాళ్ళు జరిపించారండి పూజ. ఫస్ట్ వినాయకుడి పాట ప్రారంభమైంది. వెంకటేశ్వర చరితము గాన రూపంలో ఉంటుందండి. స్వామివారి కళ్యాణము కొండ మీద ఎలా వెలిసింది మనకి వివరంగా ఉంటుంది. చాలా బాగుంది వీళ్ళు జరిపించిన తీరు కూడా. తలంబ్రాలు అందరి చేత కల్పించి వాళ్ళిద్దరి చేత పోయించారండి.
పెండ్లి కూతురు కొంత పెరమలని నవ్వేని పెండ్లి కూతురు, ఇకిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెరమలని నవ్వేని పెండ్లి కూతురు, పేరుగల జవరాలి.
మా అందరి చేత కూడా తలంబ్రాలు పోయించారండి. భగవత్ సేవలో ఉంటూ కూడా మనం ఆ స్వామి యొక్క సేవ చేస్తూ దివ్యమైన అనుభూతి మనం పొందుతాము, ఎంతో ఆనందం పొందుతాం మనం. తలంబ్రాలు అయిపోయాక తిరుప్పావడి సేవ కూడా చేశారు. స్వామికి ఎంతో ఇష్టం కదా. తర్వాత స్వామివారికి ఇష్టమైన లడ్డూ ప్రసాదాన్ని కూడా పెట్టారండి. లడ్డు కంపల్సరిగా ఈ గానామృతంలో పెట్టాలి అంట. పొంగలి లడ్డు ప్రసాదం పెట్టారు.
చెండు కట్టి పూల జానకివ్వరా, హద్దు మీరిన కృష్ణ ముద్దు టుంగరం, ముద్దు రుక్మిణి చేతికి మోసపోతివి. చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా వేయరా, పంతము వీడి రాధకు చెండు వేయరా, చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా.
ఇప్పుడు తిరుప్పావడ సేవ అండి. అన్నం పులిహార ఉంది, రాసిగా పోసి నామంలాగా పెట్టి హారతి ఇస్తారు. ఆ సేవ చేశారు.
వెలసినాడు వెంకటపతి వేడగరండి. అష్టదళ పాద పద్మ ఆరాధనము, కష్టాలను కడగళ్ళను చేయు దూరము, విశేష పూజలో ఉన్నది.
తర్వాత వాళ్ళిద్దరికీ ఆశీర్వాదం ఇచ్చారండి. వాళ్ళు అందరి చేత పూలు చెల్లించారు. వాళ్ళు పారాయణ అయిపోయాక ఇట్లానే చేస్తారంట.
మదాచార్య పురోగమై సర్వైచ పూర్వయాచార్య కృతాయ మంగళం.
శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరై.
తర్వాత దశావతార హారతి ఇచ్చారండి. శ్రీమన్నారాయణ యొక్క దశావతారాల హారతి ఇది.
బుద్ధావతారమును దాచినావుగా,
తర్వాత సత్యనారాయణ స్వామికి కూడా హారతి ఇచ్చిన తర్వాత కృష్ణయ్యకి కూడా హారతి పవళింపు సేవ కూడా చేశారండి. నా వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ తర్వాత కేక్ కూడా కట్ చేశారు, ఆ ఫోటో పెడుతున్నాను. Thank you watch, thank you all.